పోయిన సంవత్సరం మన చర్చ్లో ఒక సిస్టరు ఉపవాస ప్రార్థన అయిపోయింది, అందరికీ ప్రేయర్ చేసేసి నేను ఇంకా ఆల్మోస్ట్ డోర్ దగ్గరికి వెళ్ళిపోతా ఉంటే ఒక సిస్టర్ పరిగెత్తుకుంటా ఫోన్ పట్టుకొని వచ్చారండి. ఆమె తమ్ముడు బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్ని మల్టిపుల్ ఆర్గన్ ఫెయిల్యూర్ అయిపోయి ఐసీయూలో ఉన్నారు, రాజమండ్రిలో హాస్పిటల్లో ఉన్నారమ్మా నా తమ్ముడు అని ఆ అక్క ఏడుస్తూ ఉంది. డాక్టర్స్ అయితే హోప్స్ లేవని చెప్తున్నారు, రిపోర్ట్స్ అన్ని బ్యాడ్, అన్ని బ్యాడే, ఇంకా కొద్ది గంటల్లో తీసుకెళ్ళిపోమని చెప్పారని. నేను ఆ రోజు ఉపవాసంలో ఉన్నాను, నాకే నీరసంగా ఉంది, అందరికీ నిలబడి నిలబడి ప్రేయర్ చేసి చేసి ఆ ఫ్యూ మినిట్సే చేశానండి. నిలబడి ఎక్కువసేపు చే- ఇక్కడ కూడా చేయలే నేను, అక్కడ వెళ్తా వెళ్తా చిన్న ప్రార్థన చేశాను అంతే ఫోన్లో. ఆ రోజు జాన్ వెస్లీ గారు కూడా లేరా ఊర్లో. ప్రభు ఆయనను ముట్టయ్యా, మరణం తప్పించుట నీ వశము, సజీవుడిగా తీసుకురా, గొప్ప కార్యం చేయి. ఆ ప్రార్థన చేసిన కొన్ని రోజులకి ఆ సహోదరి తన బ్రదర్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఆమె వచ్చి సాక్ష్యం చెప్పారండి. ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఆ రోజు ఇక్కడ మందిరంలో ప్రార్థన చేసిన తర్వాత ఆమె హాస్పిటల్కి వెళ్తే సాయంత్రం డాక్టర్స్ ఇంక ఇంటికి పంపించేద్దాం అనుకున్నారంట. ఎందుకంటే ఇంకా బ్యాడ్, లోపల అవయవాలన్నీ చెడిపోయాయి, ఇంకా ఏదో వెళ్ళిపోయేదేదో ఆయన మీ ఇంటి దగ్గర నుంచి వె- పైకి వెళ్ళిపోతాడులే అన్నట్లుగా డిశ్చార్జ్ చేసే ముందు ఒక్కసారి మళ్ళీ టెస్టులు రిపీట్ చేస్తే రిపోర్ట్స్ అన్ని నార్మల్ చేశాడంటండి దేవుడు. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆ తర్వాత కొన్ని రోజుల నుంచి డిశ్చార్జ్ చేశారు. ఆ అబ్బాయి నిలబడి సాక్ష్యం చెప్పే ఆయనకు అ- అనుభవం కూడా లేదు, ఎందుకంటే వాళ్ళెవరు ప్రభువుని తెలుసుకోవాలి, ఓన్లీ ఆమె ఒక్కతే నమ్ముకుంది. ఆమె విశ్వాసము, ఇక్కడ మందిరంలో చేయబడిన ప్రార్థన, వెంటనే దేవుడు చేసిన కార్యం. ఎందుకు చెప్తున్నానంటే ఆమెకు ఆ టైంలో జరగాలండి, లేకపోతే తన తమ్ముడు అక్కడంతే, ఆ తమ్ముడుకున్న బిడ్డలు భార్య అనాథలు అయిపోతారు. ఇంకా ఆ టైంలో చేయాలి ప్రభు అంతే. కానీ ఆ టైంలో చేసిన ఆ ప్రార్థన, ఆ సహోదరి ఏడ్చిన ఆ ఏడుపు, ఆమె కార్చిన కన్నీరు, దేవుని సేవకురాలుగా నేను చేసిన ప్రార్థన గాడ్ హ్యాస్ హర్డ్.